జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, ఆలోచన చేయండి. పేదరికంలో పుట్టింది తప్పేం కాదు. అలా అని మనము రాసుకొని పుట్టము. ఉండే వాళ్ళ ఇంట్లో పుట్టినా, లేనోళ్ళ ఇంట్లో పుట్టినా మన చేతిలో ఏముండదు. మనము చేసిన కర్మ, మన చేసిన ఫలితాలు పట్టే మన జీవితం ఉంటుంది. కాకపోతే ఉండామని ఎగిరే అవసరం లేదు, లేదని బాధపడే అవసరం లేదు. అర్థం చేసుకోండి. ప్రజెంట్ ఇప్పుడు నీ దగ్గర లేదు, ఒకరి దగ్గర ఉంది. ఆ విషయం గురించి ఎందుకు నేను చెప్తానంటే, ఎగ్జాంపుల్ తీసుకోండి. ఒక దేవస్థానం పోతాం. స్వామివారికి బాగా డబ్బులుండే వాళ్ళు ఏదో ఒక గొప్ప కానుక ఇస్తారు. ఉండేవాళ్ళు. అది ఇది అది అని కాదు, ఏదో గొప్ప కానుక. ఒక అక్కడ ఉండే జనాలందరికీ అబ్బా పలాంది ఇచ్చినారు వాళ్ళు, వాళ్ళు పెద్ద సౌకార్లు ఒక మాట. నీ దగ్గర పూలు తీసుకునే కూడా డబ్బులు ఉండవు. అర్థమైందా? అలాంటప్పుడు మనకంటూ ఒక పేదోనికంటూ ఒక పువ్వు పుట్టింది. ఆ పువ్వు ఎక్కడుంటుంది తెలుసా? ఆలోచించండి ఈ విషయం. అన్ని పెట్టింటారు అక్కడ. ఆ మహానుభావుడు ఎక్కడ చూస్తాడంటే, బాగా ఆలోచించండి. ప్రతి ఇంట్లో కూడా ఈ విషయాన్ని ఆలోచించండి. తన ఇంట్లో తనకి ఎంత బంగారు ఉన్నా, తన ఇంట్లో తనకి ఎంత డబ్బున్నా, ఉండేదాన్ని చూసి మురిసిపోరు. ఇంకా కావాలా అనే ఒక్క ఇది ఉంటుంది మనిషిలో. అర్థమైందా? ఆ మహానుభావుడు కూడా ఈ విషయంలో కూడా ఆయన కూడా ఒక స్వార్థం ఉంది. ఏం తెలుసా? ఉండేటి ఉంటాయి, లేనోంది ఏందని, లేకోకుండేది ఏందని బయట చూస్తాడు ఆ మహానుభావుడు. అర్థం చేసుకోండి ఒకసారి. మీరు నేర్పించింది ఆయనకు కూడా. ఆయనకి ఈ విషయం తెలియదు. ఏదో ఒక దాంట్లో ఆయన తృప్తి పడేవాడు ఒకప్పట్లో. ఏం చేసినారంటే మానవులు, నా కానుక స్వామి ఇది, నా కానుక స్వామి ఇది, నా కానుక స్వామి ఇది, తీసుకొని వస్తాండవు, ఓకే. ఆయనకి ఎక్కువ చూసి చూసి ఆయనకి విరక్తి పుట్టిపోయింది. అర్థం చేసుకోండి బాగా. నేను బంగారుది అంత పెద్ద చేపించినా, నేను ఇది చేపించినా, నేను కిరీటం చేపించినా, నువ్వు ఎన్ని చేపించినా కూడా తృప్తిగా నీ మనసుతో ఇచ్చేదేమి? అదొక్కటే ఆయన ఆలోచించేది, అదొక్కటే ఆయన చూసేది. దానికోసం పేదోనికి ఒకటి ఉంది తెలుసా? బురద, మురికి నీళ్ళు, దాంట్లో నుంచి ఒక చెట్టు, ఆ చెట్టు ఒక కమలం. అంత మురికి నీళ్ళలో పుట్టిన ఆ చెట్టులో ఉండే కమలం బ్రహ్మ కమలం. ఆలోచన చేయండి. ఆ కమలము ఆడ పుట్టింటుంది, అంత గలీజు నీళ్ళలో ఉంటుంది. అర్థం చేసుకోండి. ఆ కమలం అంటే ఆ మహానుభావునికి ఇష్టం. ఆ కమలం పేదోడు, ఆ కమలం తీసుకొని వచ్చి ఆ పేదోడు ఆ దేవుని దగ్గరకు పెట్టగలడు. ఉండేవాడు పోగలడా? ఉండేవాడు తేగలడా? అర్థం చేసుకోండి. దానికి ఏం చెప్తానంటే, ఎవరో ఏమో పెట్టినారని నువ్వు బాధపడే అవసరం లేదు. నీ కమలం తీసుకొని వస్తే ఆ మహానుభావుడు ఎదురు చూస్తుంటాడు. ఎందుకంటే స్వయాన నువ్వు వెళ్ళావు, ఆ మురికి నీళ్ళలో దిగావు, ఆ చెట్టును తీసుకున్నావు, ఆ పువ్వును తీసుకున్నావు, తీసుకొని వచ్చినావు. కానీ ఆ చెట్టు అక్కడ పుట్టింది, కానీ ఆ చెట్టులో ఉండే సువాసన, ఆ చెట్టులో ఉండే ఆ పువ్వు వాసన గమ్మని వస్తుంది. ఆ మహానుభావునికి అది ఇష్టం. ఎందుకంటే లేనోడు అంటే మురికి నీళ్ళ లాంటి వాడు. ప్రతి ఒక్కరికి అర్థం చేసుకోండి. దానికోసం లేనోని వైపే దేవుడు చూస్తాడు స్వామి. అర్థం చేసుకోండి అప్ప, ఆలోచన చేయండి అప్ప స్వామి. నేను లేనోడని ఏమీ బాధపడొద్దు. ఉండేవాడు డబ్బు పెట్టి తెస్తాడు, ఎంత అన్నా కానీ ఏమన్నా కానీ. లేనోడు చెరువులో దిగి తీసుకొస్తాడు ఆ చెట్టుని, ఆ పువ్వుని, ఆ మహానుభావుని బ్రహ్మ కమలంని. అన్ని పూలు ఉన్నా కూడా ఆ కమలం పెట్టి చూడు దేవుని దగ్గర, అదే ఒక వింతగా కనపడుతుంది. కానీ నువ్వు అన్ని పువ్వులు పెట్టింది ఆడ కనపడదు. దానికి పేదోన్ని దేవుడు కూడా గుర్తిస్తాడు. ఆలోచన చేయండి. చెప్పే దాంట్లో చాలా వాస్తవాలు ఉంటాయి. మనిషి మార్పుకి ఎన్నో తెలుసుకునే విషయాలు ఉంటాయి. నోటి మాటల ద్వారా మనిషి మారే అవకాశం ఉంటుంది. దానికోసం ఉన్నోడు లేనోడు అని బాధపడేదానికన్నా మనకుండే లేనోనుకుండే విలువ ఎట్లుంటుందో అనేది 10 మందికి తెలియాలనేది ఈ వీడియో. అర్థం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.